ఎలా చేస్తారు? నమ్మక చేస్తారు కానీ నమ్మేటి వారు చేశారు. నేను గురువులే ఎప్పుడు ఎల్లప్పుడూ నీ బాహ్యం గురువుగా చేసేస్తే అంతర్గురువు పట్టుబడతాడు. అంతర్గురువు ఎవరు? అంతరంలో గురువు లేరా? గురువు అన్ని మనకు తెలియపరచలేదా? అన్ని మనకు తెలుపుతానే కదా. ఏదైతే తెలుపుతానో ఎవరు తెలుపుతారు? గురువు. గురువే తెలుపుతారు కాబట్టి అక్కడే మనకి మనకి దైవము దైవం కదా. మరి అంతర్గురువు ఆంజనేయుడు చేసేసాడు. రాముడికి బాహ్యంగా కొలిచాడు, అంతర్గురువు ఆత్మరాముడు గెలిచాడు. ఆత్మరాముడు ఎందుకు గెలిచాడు? బాహ్యానికి చేయబట్టి అంతరంలో కొలిచాడు. బాహ్యానికి ఎవరు వదిలిచ్చినా అంతరంలో రాదు. రాదు ఎందుకంటే రాదు? బాహ్య గురువే ముందు, ఇక ముందు పరమెనక. సత్యముగు బట్ట బయలని అసత్యముగు ఏకనేగి sadguru కృపతే సత్యము కాదని ఎరుకని సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా నీతో కూడా ఇది మరువాక. సత్యము బట్ట బయలు, ఆ బట్ట బయలుని ఎవరైతే ఉంటారో దాన్ని ఎవరైతే తరలిస్తారో తరిస్తారో దాన్ని ఎవరైతే ఇరవై నాలుగు గంటలు మేకలు ఆకులు నవిలి ఇంటికి వచ్చి నెవరేసుకుంటే, అలాగే మనం విన్నప్పుడు కాదు, ఇనే ఇది మన పుస్తకంలోని మస్తకంలో పెట్టుకోవాలా. మస్తకంలో పెట్టుకొని ఎల్లప్పుడూ కూడా గురునామ స్మరణలో ఉండాలా, గురు శిక్షణలో ఉండాలా. గురు హరిహర బ్రహ్మాదులకైన ఈ ఆత్మ విద్య గురు కటాక్షం లేకపోతే తెలియబండు. తాళం శివలేని తలపెట్లు వచ్చిరు అన్నారు. ఎందుకు? ఆ గురునామస్మరణలో ఉండాలా, గురువు భాగ్యాన్ని కొలాలా, అంతరంలో తెచ్చుకోవాలా. అంతరంలోని గురువు ఉన్నాడు, ఆ గురు గురుడే మనకి అన్నిటి కూడా. అందుకే ఎనభై నాలుగు కోటి జన్మల కంటే మానవ జన్మ గొప్పది. ఎందుకు? అన్నీ తెలుసుకుంటున్నాం మనం, అన్నీ మనకు తెలుసును. అన్నీ తెలుసుకుని తన సంగతి తనకు తెలియదు. మానవుడు ఎలాగొచ్చాడో ఎలాగ అవుతాడో ఎందుకు ఇది మా అంటే మా మమకారం అన్నమాట. మాయ, మా పిల్లలు, మా ఆస్తులు, మా భూములు, మా వాహనాలు, మా అన్నీ మావే. మా అంటే మమత, మమకారంలో దిగబడిపోయింది. మమకారం దిగబడిపోయింది. ఎలాగ కొట్టాలా? గురువాక్యం చేత, గురు సేవ చేత, గురువు గురువు అనుగ్రహం చేత విడగొట్టాలా? విడగొట్టాలంటే ఎలాగ? నువ్వే, నేనే, నేనే ఎడగొట్టుకోవాలా? నేను మరి ఇంకా అన్ని కావాలా? నాకు అన్నీ ఉన్నాయి.